ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జై శ్రీమన్నారాయణ. మంగళవారం చేయవలసిన పనులు అలాగే చేయకూడని పనుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. మంగళవారం చేయవలసిన పనులు, చేయకూడని పనులు. మంగళవారం చేయవలసిన చేయకూడని పనులు. మంగళవారం కొన్ని పనులు చేయాలి, మరికొన్ని పనులు చేయకూడదు. మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు ధరిత్రీపుత్రుడు. భూమిపై నివసించే వారికి కుజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు ప్రమాదాలకు, కలహాలకు, నష్టాలకు కారకుడు. అందుకనే సాధారణంగా కుజగ్రహ ప్రభావం ఉండే మంగళవారం నాడు శుభకార్యాలు తలపెట్టరు. మంగళవారం చేయకూడని పనులు. 1. మంగళవారం గోర్లు కత్తిరించడం, క్షవరం అలాంటివి చేయకూడదు. 2. మంగళవారం అప్పు ఇస్తే ఆ డబ్బులు మళ్ళీ రావడం చాలా కష్టం. 3. అప్పు తీసుకుంటే అది అనేక బాధలకు, అనవసరమైన పనులకు ఖర్చు అయిపోయి తీరకపోయే ప్రమాదం ఉంది. 4. మంగళవారం కొత్త బట్టలు వేసుకోకూడదు. 5. మంగళవారం అత్యవసరం అయితే తప్ప మంగళవారం ప్రయాణాలు పెట్టుకోకూడదు. ముఖ్యమైన ప్రయాణాలు చేయవలసి వస్తే భగవంతుని ధ్యానించి ప్రయాణం సాగించాలి. 6. మంగళవారం ఉపవాసం చేసిన వారు రాత్రి ఉప్పు వేసిన పదార్థాలు తినకూడదు. 7. మంగళవారం తలంటు స్నానం చేయకూడదు. ఎనిమిదవది, దైవ కార్యాలకు వైద్య, విద్య రుణాలు ఎప్పుడైనా ఇవ్వవచ్చు. నెక్స్ట్, మంగళవారం చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది ఒకటవది, మంగళవారం ఆంజనేయుడిని ధ్యానించడం వలన ధైర్యం చేకూరి అన్ని పనులు అవుతాయి. రెండవది, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం వలన కుజగ్రహ ప్రభావం వలన కలిగే ప్రమాదాలను నివారించవచ్చు. 3. మంగళవారం కాళికాదేవిని ధ్యానించడం వలన శత్రువులపై జయం కలుగుతుంది.
4. మంగళవారం ఎరుపు రంగు దుస్తులను ధరించడం, ఎరుపు రంగు పువ్వులతో ఇష్టదైవాన్ని ప్రార్థించడం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. 5. జాతకంలో కుజగ్రహం వక్రదృష్టితో చూస్తే ఎరుపు రంగు దుస్తులను ధరించరాదు. 6. మంగళవారం అప్పు తీరిస్తే ఆ అప్పు తొందరగా తీరిపోతుంది. 7. మంగళవారం నాడు తన బ్యాంకు అకౌంట్లో ఎంతో కొంత మనీ వేయడం వలన అది వృద్ధి అవుతూ ఉంటుంది. 8. మంగళవారం రాహుకాలంలో మధ్యాహ్నం 3 గంటల నుంచి 4:30 గంటల మధ్య దుర్గాదేవి దర్శనం, దుర్గాదేవి స్తోత్రాలు పారాయణం చేయడం వలన ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. తొమ్మిదవది, హనుమంతుడికి సింధూరంతో పూజించడం వలన సుబ్రహ్మణ్య స్వామికి 11 ప్రదక్షిణములు చేయడం వలన దోష ప్రభావం తగ్గుతుంది. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జై శ్రీ ఆంజనేయ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.